శ్రీకాళహస్తిలో వెలసిన శక్తి స్వరూపిణులు ఆయా ఆలయాలు శుక్రవారం భక్తులతో కిటకిటలాడాయి. దసరా శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా శుక్రవారం సందర్భంగా జగన్మాత దర్శనానికి విశేష సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. మహిళలు పిండి దీపాలు వెలిగించి పూజలను జరుపుకున్నారు. కనకాచలం కొండపై దుర్గమ్మకు విశిష్ట అభిషేకాలు నిర్వహించారు. దుర్గమ్మ కొండ భక్తులతో సందడిగా మారింది. శ్రీకాళహస్తిలో వివిధ శక్తి ఆలయాలలో శుక్రవారం అమ్మవార్లకు విశేష అభిషేకాలు నిర్వహించారు. కనకాచలం కొండపై వెలసిన కనక దుర్గమ్మకు శుక్రవారం సందర్భంగా విశేష అభిషేకాలను చేపట్టారు. ఆలయ అర్చకుల ఆధ్వర్యంలో అమ్మవారికి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో విశేష అభిషేకాలు నిర్వహించిన అనంతరం దివ్య అలంకరణ చేసి హారతులు సమర్పించారు. గ్రామ శక్తి స్వరూపిణి ముత్యాలమ్మ అమ్మవారికి శుక్రవారం కావడంతో విశేష అభిషేకాలను నిర్వహించారు. అనంతరం మహాలక్ష్మి అలంకారం చేశారు. కరెన్సీ నోట్లతో అమ్మవారికి ఆకర్షణీయమైన మహాలక్ష్మి అలంకారాన్ని నిర్వహించారు. విశేష సంఖ్యలో మహిళా భక్తులు తరలివచ్చి అమ్మవారి సన్నిధిలో దీపాలు వెలిగించి విశేష పూజలు జరుపుకున్నారు. దక్షిణ కాళికామాత ఆలయంలో, పొన్నాలమ్మ ఆలయం, శ్రీ సీతాలాంబదేవి నిలయం, చాముండేశ్వరిదేవి ఆలయంలో విశేష అభిషేక పూజలు జరిపి విశిష్ట అలంకారాలు నిర్వహించారు. విశేష సంఖ్యలో మహిళా భక్తులు అమ్మవారి సన్నిధిలో పూజలు జరుపుకున్నారు. మహిళా భక్తులతో శక్తి ఆలయాల వద్ద ఆధ్యాత్మిక శోభ సంతరించుకుని కళకళలాడాయి.